Hello hi friends, welcome back to our channel.
Sankranti పండుగ వస్తుంది కదా, అందరూ ముగ్గులు వేసుకోవడానికి ఏ ముగ్గు వేయాలి, ఎలాంటి ముగ్గు వేయాలి అని ఇప్పటి నుంచి ప్రిపేర్ అయ్యి ఉంటారు కదా. అయితే ఆ ముగ్గులలో వేయడానికి కలర్స్ అయితే బయట నుంచి కొనుక్కొస్తారు. ఈ కలర్స్ వల్ల కెమికల్స్, బయట కొనే వాటిలలో కెమికల్స్ అనేవి కలుపుతారు కదండి, వాటి వల్ల పిల్లలకి చాలా హానికరము. కాబట్టి వాటిని వాడకపోవడం చాలా ఉత్తమము. అండ్ బయట వేస్తాం కాబట్టి చీమలు, పురుగులు అలాంటి వాటికి కూడా కెమికల్స్ వల్ల హాని కలిగే హాని కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటివి లేకుండా మనం ఇంట్లోనే న్యాచురల్ గా రూపాయి ఖర్చు లేకుండా మనం రంగులను అయితే తయారు చేసుకుందాం. ఈ వీడియో మీకోసమే, అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి. ఫ్రీగా మన ఇంట్లో ఉన్న వాటితో రూపాయి ఖర్చు లేకుండా చేసేవి ఎలా ఉంటాయో చూసేద్దాం రండి. అందరి ఇళ్లలో కామన్ గా రేషన్ బియ్యం అనేవి ఉంటాయి కదండి, వాటితోనే మనం ఇప్పుడు కలర్స్ అయితే చేయబోతున్నాము. అయితే రేషన్ బియ్యం సన్న బియ్యం ఉంటాయి, వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి మీరు అయితే అనుకోవచ్చు. అలాంటప్పుడు మీరేం చేయాలంటే, మనం సన్న బియ్యంని డైరెక్ట్ గా తినట్లేదు కదా, నూక తీస్తాం. అంటే జల్లెల్లో వేసి నూకలు అయితే తీస్తున్నాం కదా, ఆ నూకని తీసుకొని వాటితో అయితే మీరు కలర్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ కొద్దిగా నానబెట్టి వాటిని ఆరబెట్టండి. ఆరబెట్టి మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీ కూడా ఫైన్ పేస్ట్ లా కాకుండా కొద్దిగా రవ రవ్వ ఉండేటట్టు చూసుకోవాలి. నేనైతే ఆల్రెడీ కొద్దిగా పట్టి పెట్టాను చూడండి. ఈ విధంగా మరీ పౌడర్ లాగా ఉండొద్దు, మరీ స్మూత్ గా ఉండకుండా మరీ గరకగా కూడా ఉండొద్దు. సేమ్ మనం ముగ్గు వేస్తే వచ్చేలా ఉండేయాలన్నమాట. ఈ వీటితోటి మనం కలర్స్ అయితే ఇప్పుడు ట్రై చేయబోతున్నాము. ఎలా వస్తాయో చూసేద్దాం రండి. ఈ బియ్య పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా మనం కలర్స్ అన్ని యాడ్ చేసుకుందామండి. అవి ఎలా వస్తాయో మీరు చూసేయండి. ఫస్ట్ కొద్దిగా ఓ ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా బియ్య పిండి అయితే వేసుకుంటున్నాను. ఈ బియ్య పిండిలోకి మనము ఫస్ట్ పసుపుతో స్టార్ట్ చేద్దామండి. అందరి ఇళ్ళల్లో పసుపు అయితే అవైలబుల్ గా ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకున్నాను నేను. ఒక స్పూన్ అంతా పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసి చూద్దాము. అయితే చూడండి, ఫుడ్ కలర్ అయితే మనకు కనిపించట్లేదు కదా. దీంట్లోకి మనకు కావాల్సిన దానికి ఒక స్పూన్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి, ఒకేసారి యాడ్ చేసుకోవద్దు. అప్పుడు మనకు కలర్ అనేది థిక్గా కనిపిస్తుంది. ఎంబడే కనిపించదండి, కాసేపటికి కనిపిస్తుంది. మీరు కంగారు పడిపోకండి, ఖచ్చితంగా కలర్ అనేది అవుతుంది. కాసేపటి తర్వాత చూస్తే దీన్ని బాగా ఎండలో ఆరబెట్టాలండి, లేకపోతే బియ్యం పిండి కదా పురుగు పట్టిపోతుంది. మీరు ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది. ఓన్లీ మన పండగకే కాకుండా మీరు డైలీ కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు ఈజీగా. ఇంకొకటి, బియ్యం పిండి పెట్టడం ద్వారా చీమలకు ఆహారంగా కూడా పనిచేస్తుంది కాబట్టి ఇది చాలా మంచిదండి.
మన వెనకటి నుంచి అయినా సరే మన పెద్దలు బియ్య పిండితో చేసిన ముగ్గుని వాడేవాళ్ళు. ఇప్పుడు మనం మాత్రం అలా వాడట్లేదు. నాకు కొద్దిగా పసుపు తక్కువగా అనిపిస్తుంది కాబట్టి ఇంకొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాల్సినంత పసుపు అయితే యాడ్ చేసుకొని ఫుడ్ కలర్ మీ దగ్గర ఉంటే ఫుడ్ కలర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. వాటితో కూడా మనము న్యాచురల్గా కలర్స్ అనేవి తయారవుతాయి. మరీ న్యాచురల్గా కావాలి, అలా ఫుడ్ కలర్స్ కూడా వద్దు అనుకుంటే బీట్రూట్తో కలర్ని అయితే తయారు చేయొచ్చండి. మీకు కావాలనుకుంటే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూపిస్తాను. ఇప్పుడైతే మన ఎల్లో కలర్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇదైతే ఆల్మోస్ట్ డన్ అయిపోయిందండి. అంతే, దీన్ని తీసి కొద్దిసేపు పక్కన పెట్టేస్తున్నాను. దీన్ని మనము ఎండకు పెట్టుకున్నామంటే ఈజీగా ఇదైతే కలర్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది బాగా ఆరాలి, ఆరితేనే మనకు కలరు మంచిగా అవుతుంది. ఇంకో కలర్ కోసం ఇంకొద్దిగా బియ్య పిండి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, బియ్య పిండి నేను కొద్ది కొద్దిగా కలుపుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత అయితే కలుపుకోవచ్చు. అయితే ఇంట్లో ఉండే కుంకుమ అండి ఇది. మీరు కుంకుమని యాడ్ చేసి కూడా మీరు కలర్ని అయితే తయారు చేసుకోవచ్చు. కొద్దిగా యాడ్ చేస్తున్నాను. అయితే దీంట్లోనే రెండు కలర్స్ అయితే మనం చేసుకోవచ్చు అండి. మనకు లైట్ కలర్ కావాలంటే కొద్దిగా కలుపుకోవచ్చు, థిక్ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కలిపితే థిక్ కలర్ అయితే అవుతుందండి. మీరు రెండు కలర్స్ అయితే ట్రై చేయొచ్చు. అయితే కలుపుకోవాలండి. లైట్గా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటే మీకు కలర్ అనేది కనిపిస్తుంది, ఎంబడే కలర్ అయితే రాదు. మీరు కావాలనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ వేసినా కూడా మీకు కలర్ అనేది కనిపిస్తుంది. చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తానండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన హైప్ అనే బటన్ ఉంటుందండి. హైప్ చేయడం వల్ల మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. కొంచెం ఇంకొద్దిగా ఎక్కువ కుంకుమ అయితే కలపాలండి, కలర్ అయితే రావట్లేదు. మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోవాలి. ఇదైతే కలర్ అయితే వచ్చిందండి. నేను రెడ్ కలర్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసా, బట్ కొద్దిసేపు ఆరబెట్టి చూస్తే తెలుస్తుంది. దీన్ని కూడా కొద్దిసేపు అయితే ఆరనిద్దాము. ఇంకొద్దిగా వేరే దాంట్లో బియ్యపిండి అయితే తీసుకుందాం.
వేస్తే ఎంత అందంగా ఉంటుందో ఆ ముగ్గులో కలర్స్ ఇంకా అందాన్ని ఎక్కువ చేస్తాయి. ఇది ఫుడ్ కలర్ అండి. నా దగ్గర ఉన్న ఫుడ్ కలర్ని యూజ్ చేసి ఇంకో కలర్ని అయితే రెడీ చేస్తున్నాను. మీరు దీని షాప్లలోకి తిరగాల్సిన అవసరం లేదు, మనము ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు బియ్యాన్ని కాస్త మిక్సీకి పట్టుకొని ఇలా రంగులు అయితే తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ఇప్పటి వరకు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా కలర్స్ చేస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మన చేత్తో మనం చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. బయట వాళ్ళు కెమికల్స్ కలుపుతారు కదా, అవి పిల్లలకు మంచివి కాదు. మనము ఇంటి ముందు ముగ్గు వేస్తాం కాబట్టి కోళ్ళు అలాంటివి తింటూ ఉంటాయి. కాబట్టి చిన్న చిన్న జీవులకు కూడా చాలా బాగుండాలి, అవి కూడా మనతో పాటు మంచిగా బతకాలి అంటే ఖచ్చితంగా మనము ఇలాంటి న్యాచురల్వి కొన్ని అయితే ట్రై చేయాలండి. చూడండి, ఇదైతే లైట్గా ఆరెంజ్ కలర్ అయితే వచ్చేసింది. కొద్దిగా ఆరితే ఇది కూడా మంచి కలర్ అయితే వచ్చేస్తుంది.
ఇప్పుడు నేను యూజ్ చేస్తున్నవన్నీ కూడా కెమికల్ ఫ్రీ అయితే కావండి. మీరు న్యాచురల్గా కావాలంటే బీట్రూట్తో, వేపాకుతో ట్రై చేయొచ్చు.
ఇంకొక దాంట్లో బియ్యపిండి కాస్త తీసుకొని, మీ దగ్గర ఫుడ్ కలర్స్ చాలా కొంతమంది దగ్గర ఉంటాయి, కొంతమంది దగ్గర ఉండవు. కాబట్టి కుంకుమ, పసుపు, ఇంట్లో ఉండే నీళ్ళతో కూడా మనము ఈ ఫుడ్ కలర్ అనేది, ఇది ముగ్గుల కలర్లు అనేవి తయారు చేసుకోవచ్చండి రంగులు. చూడండి, నేను నీలి వేసి నీలి కలర్ అయితే తయారు చేస్తున్నాను. మనము షాప్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి, ఈజీగా ఇంట్లో మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ముగ్గు ముగ్గులోకి రంగులు యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. అయితే చూడండి, దీంట్లోకి కొద్దిగా వాటర్ అయితే పడతాయి. మీరు వాటర్ అయితే చూసి వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. ఎందుకక్క ఇంత కష్టము, యాభై రూపాయలు ఇస్తే ఆల్ కలర్స్ వాడే ఇచ్చేస్తాడు కదంగా, మనం తెచ్చుకొని ముగ్గేసుకుంటే సరిపోతుంది కదా అని కొందరు అడగొచ్చండి. మన చేత్తో మనం తయారు చేసుకున్నది అది హ్యాపీనెస్ వేరే ఉంటుందండి. బయట కొనే వాటికన్నా ఫుడ్ అయినా ఏదైనా సరే మీరు ఇంట్లో తయారు చేసుకునే దానికి ఉండే సంతోషము బయట కొన్న వీటిలలో రాదండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తున్నాయి కలర్స్ అయితే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఇది లైట్ బ్లూ కలర్ వచ్చింది కదా, మనం కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి థిక్ కలర్ అయితే వచ్చేసింది. అంటే మనం లైట్ కలర్స్ తయారు చేసుకోవచ్చు, థిక్ కలర్స్ తయారు చేసుకోవచ్చు. ఒక్క బియ్యం పిండిని మాత్రం రెడీగా పెట్టుకుంటే సరే, మన ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా మనం కలర్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి నాకు ఎన్ని కలర్స్ వచ్చినాయో.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అయితే నేను ఇంకో కలర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే నా దగ్గర కుబేర కుంకుమ అయితే ఉందండి. ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, దీన్ని యూజ్ చేసి ఇప్పుడు మనం గ్రీన్ కలర్ అయితే తయారు చేద్దాము. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాంటివి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, వేస్తే కూడా ముగ్గు చాలా అందంగా అనిపిస్తుంది. మగవాళ్ళకి చెప్తాం బయటికి వెళ్ళినప్పుడు ముగ్గులు తీసుకురా ముగ్గులు తీసుకురా అని, వాళ్ళు తీసుకురాలేరు అనుకోండి చాలా బాధగా అనిపిస్తుంది, అరే అందరు వేసుకుంటున్నారు మనం వేసుకోలేం కదా అని. అలాంటప్పుడు ఈజీగా ఇలా ఇంట్లో టకీమని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కలర్స్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ కూడా రెడీ చేసుకోవచ్చు మంచి ఈజీగా ఇంట్లోనే. అయితే వీటిని కాస్త ఎండబెట్టాలండి. ఎండబెడితే చాలా బాగా అనిపిస్తాయి, అంటే చాలా బాగా అవుతుంది. ఇప్పుడు తడితో ఉన్నాయి కదా బియ్యం అయితే పురుగు పడిపోతుంది కాబట్టి కాసేపు మనం ఎండలో పెట్టి ఆ తర్వాత వీటిని ఒక దాంట్లో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మనకు రంగులు అయితే రెడీ, మన ముగ్గులలోకి కలర్స్ అయితే రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఇది నాకు లైట్ గ్రీన్ అయితే వచ్చింది. నేను ఇప్పుడైతే థిక్ గ్రీన్ అయితే ట్రై చేస్తాను, చూద్దాం వస్తుందో రాదో చూద్దాము. మళ్ళా కొంచెం బియ్య పిండి తీసుకొని సేమ్ అదే కుంకుమని, మీ దగ్గర ఉంటే ఫుడ్ కలర్ని కూడా యూజ్ చేసుకోండి. నా దగ్గర ఇది ఉంది కాబట్టి వీటినే యూజ్ చేస్తున్నాను. మనం ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి బయట నుంచి తెప్పేయకుండా ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా కలర్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనకు ముగ్గుగా కూడా యూజ్ చేసుకోవచ్చు అంటే దీన్ని మనం ముగ్గేసుకోవచ్చు బియ్యపిండితో. వెనకకైతే బియ్యపిండితోటే వేస్తుంది. కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదైతే నాకు కలరు లైట్గానే కనిపిస్తుంది కాబట్టి ఇంకొంచెం కుంకుమ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే
వేపాకుని యూజ్ చేసి
ఈ గ్రీన్ కలర్ అనేది తయారు చేసుకో తయారు చేసుకోవచ్చు. వేపాకు ఉంటుంది కదా, ఆ వేపాకుతో కూడా మీరు ఈ కలర్ని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ పడతాయి, కొద్దిగా వాటర్ వేస్తూ యాడ్ చేసుకోవడమే. చాలా బాగా వచ్చిందండి. ఇంకొక థిక్ కలర్ అయితే తయారు చేద్దామండి మనము. మనకి రెడ్ కలర్ రాలేదు కాబట్టి ఫుడ్ కలర్ని యూజ్ చేసి ఇంకాస్త డార్క్ కలర్ వచ్చేటట్టు చూద్దాము. ఇవి వేస్ట్ కూడా కావండి. ఇన్ కేసు మీ దగ్గర నేలపైన వేస్తే కాదు కానీ బండల పైన ఒకవేళ సిమెంట్ పైన వేస్తే వీటిని మళ్ళీ ఊడ్చుకొని వీటిలల్లో ఊడ్చి నీట్గా ఊడ్చి ఒక దాంట్లోకి ఎత్తుకొని దీనికి ఏదో ఒక కలర్ కలిపితే మనకి ఏదో ఒక కలర్ మళ్ళీ వస్తుందండి. అది అస్సలు వేస్టేజ్ అయితే కాదు చూడండి. చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను మీకు ఈ టిప్పు.
మీరు తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. మీరు కావాలనుకుంటే ఆయిల్ కూడా వాడుకోవచ్చు, బట్ నేనైతే వాటర్ అయితే వాడుతున్నాను. మనకి థిక్ కలర్ అయితే వచ్చేసిందండి. అయితే కొద్దిగా ఆరాలి, ఇది ఆరితే ఇంకా బాగుంటుంది. మీకు ఎంత వాటర్ కావాలనేది మీరు కలుపుతుంటేనే మీకు అర్థమైపోతుంది. అంతే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మంచిగా అనిపించదు, జబ్బురు జబ్బురు అయిపోతే కూడా. ఇది ఆరిన తర్వాత మాత్రం సూపర్గా అంటే సూపర్గా అనిపిస్తుందండి. కాస్త ఎండలో అయితే పెడదాము. చూడండి, ఇదేమో థిక్ కలర్ అయింది, ఇదేమో కొంచెం లైట్ కలర్ అయింది. ఒకటే దాంతో కానీ మనం రెండు కలర్స్ అయితే చేసుకున్నాము. అట్లా ప్రతి దాంతో మనము రెండు రెండు కలర్స్ అయితే చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా?